అండ్ మొన్న జరిగినటువంటి అంటే 2019లో సార్ ముగ్గురే ముగ్గురు గెలిచారు సార్ రాయలసీమ నుంచి. మీరు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు. సో ఉరవకొండ ప్రజలు ఇంకా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూస్తున్నారంటే అంటే అట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఏం చేశారు సార్? అంటే అంత ర్యాప్ ఏంటి మీకు ఉరవకొండ నియోజకవర్గానికి?
ఉరవకొండ ప్రజలే నాకు కొండంత అండ.
ఓకే
మా ఉరవకొండంత అండ నాకు ఉరవకొండ ప్రజలు. నన్ను రాజకీయాల్లో 94లో అడుగు పెడితే 28 ఏళ్ల వయసులో తప్పటడుగులు వేస్తూ నన్ను ఒక బిడ్డను ఎట్లా అయితే పెంచారో ఉరవకొండ ప్రజలు నన్ను రాజకీయంగా అట్లా పెంచారు.
సార్. ఓకే
నేను వాళ్ళతో అట్లానే ఉన్నా. గెలిచినా ఓడినా ఈ నియోజకవర్గంలోనే, ఈ ప్రజలతోనే, ఈ గ్రామాల్లోనే మమేకమవుతూ తిరిగాను కాబట్టి ఇప్పటికీ మావాడు మా బిడ్డ అనుకునేటువంటి ఒక అనుబంధాన్ని డెవలప్ చేసుకోగలిగాను. రాజకీయ నాయకులకి నాకు తెలిసినంత వరకు ఇంతకన్నా మంచి అనుభవం వేరే ఏది ఉండదంటే, ఒక ప్రభంజనం వచ్చి రాయలసీమ మొత్తం ఎంటైర్ గ్రేటర్ రాయలసీమలో 70 సీట్లు 74 సీట్లు చూసుకుంటే దాంట్లో ముగ్గురు వ్యక్తులు గెలిచినప్పుడు ఇద్దరు ప్రధానమైనటువంటి వ్యక్తులు, నేను వాళ్ళతో ఎప్పటికీ కంపేర్ చేసుకోలేను.
సార్ ఓకే
మరి ఇట్లాంటి దాంట్లో నన్ను గెలిపించారు అని అంటే ఉరవకొండ ప్రజలు కష్టపడి పని చేస్తే దాన్ని గుర్తిస్తారు అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఉరవకొండ ప్రజలు చూపించారు. నేను సదా వాళ్ళకు రుణపడి ఉంటాను.
సార్ ఇప్పుడు
That is నా రాజకీయ జీవితంలో మెమరబుల్ డే ఏది అని అంటే ఇన్ని ఎన్నికలు గెలిచిన ఈ ఎన్నికల్లో ఈ ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు ఏదైతే ఉందో ఇది అంటే రాజకీయ నాయకుడికి నువ్వు కష్టపడు, మేము నిన్ను ఆశీర్వదిస్తామనేటువంటి ఒక ఎగ్జాంపుల్ని రాష్ట్రానికి సందేశం ఇచ్చింది ఉరవకొండ.
సార్ ఓకే ఓకే సార్, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా కొంతమేర ఇప్పుడున్న జనరేషన్లో అయితే స్వార్థంతో వస్తున్నారు అని చెప్పేసి ఒక టాక్ సార్. అయినప్పటికీ మీరు సొంత నిధులతోటి ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, బోర్ల విషయంలో కావచ్చు, రైతుల విషయంలో, ఉపాధి విషయంలో కూడా సొంత నిధులతోటి చేస్తున్నారని చెప్పేసి అంటారు. ఇక్కడ అంటే స్వార్థం లేకుండానే చేస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే రేపు వచ్చే ఎలక్షన్స్లలో మళ్ళీ గెలవచ్చు అని చెప్పేసి ఆ విధంగా ఏమైనా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇక్కడ స్వార్థం కన్నా కూడా శక్తి మేరకు చేయడము అని నేను అంటాను.
ఓకే
మనిషి అన్నాక స్వార్థం ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఒక్కసారి మనసు చలిస్తుంది. వాడు ఇప్పుడు హాస్పిటల్లో వాళ్ళు వెళ్తాము, వాళ్ళు చెప్పినటువంటి గాథలు విన్న తర్వాత నీకు వాడి సమస్యని మొత్తం నువ్వు తీర్చలేకపోవచ్చు, బట్ ఎంతో కొంత చేయాలి, నీ కాంట్రిబ్యూషన్ ఉండాలి అనేటువంటి తపన నీకు అనిపించినప్పుడు చేయడం.
సార్
అంటే ఇవి బేసిక్గా మనసు చలించి చేసేటువంటి ఇవే ఎక్కువ ఉంటాయి తప్ప ఇదేదో ఇక్కడ కోట్లకు మిగిలిపోయాయి మనకేదో ఇంకోటి అనేటువంటిది కాదు.
sir
అక్కడ శక్తి మేరకు చేసుకుంటూ వెళ్ళడమే. దాంట్లో నేను దాన్ని అసలు పెద్దగా ప్రామినెన్స్ ఇయ్యను.
sir sir సార్, మీ తాతగారి దగ్గర నుంచి కావచ్చు, మీ నాన్నగారి దగ్గర నుంచి, అంటే భూస్వాములు సార్ మీరు ఈ ఊర్లో కావచ్చు, ఇక్కడ సైడ్ అయితే భూస్వాములు, ఉన్నత చదువులు చదివిన వ్యక్తి. అండ్ మొన్న అసెంబ్లీలో చూసుకున్నట్టయితే ఎంతోమంది మిమ్మల్ని విమర్శించడం అనేది కూడా జరిగింది. కొన్ని పదజాలాలు కూడా మీ పైన వాడడం అనేది జరిగింది. ఇట్లాంటి టైంలో అనిపించిందా సార్, ఎందుకు నేను రాజకీయాల్లోకి వచ్చినా, అంటే నాకంటూ వేరే లోకం ఉండే కదా అన్నట్టు ఏ రోజన్నా మీకు అట్లాంటి సిచ్యువేషన్ ఏమన్నా అనిపించింది అనుకోవచ్చా?
అంటే విమర్శలు అనేటువంటివి నిరంతరం సాగుతూ ఉంటాయి, కానీ ఈ రాజకీయాలు చూస్తే మాత్రం అప్పుడప్పుడు అనిపిస్తుంది.
సార్.
కానీ మా ఉరవకొండను చూస్తే మాత్రం మళ్ళీ ఎస్, మనం ఉరవకొండలోనే కొనసాగాలి, రాజకీయాల్లో కొనసాగాలి, మన లక్ష్యం నెరవేర్చాలి. ఏదైతే కొన్ని గోల్స్ పెట్టుకున్నామో, 2 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి అనుకున్నాం, సో ఆ గోల్ పూర్తి చేయాలి.
ఓకే సార్.
వీళ్ళెవ్వరూ మనల్ని డిటర్ చేయకూడదు, డిస్టర్బ్ కాకూడదు, మన గోల్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు.
అంతే సార్.
5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, దాని తర్వాత somebody has to come next 10 years, 20 years తర్వాత.
అవును.
కానీ ఎవరు ఏం చేశారు అని చెప్పుకోవడానికి ఈ ప్రాంతంలో మిగిలి ఉండాలి.
అవును sir.
End of the day నేనేం ముద్రను వేశాను అనేటువంటిది నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, ప్రజలకు తెలియాలి.
ఓకే.